నమస్తే, నేను మీ అవార్డు శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం అయితే ప్రస్తుతం మంగళగిరి గణపతి నగర్ లోని VJ డిగ్రీ కళాశాలలో ఉన్నాం. ఇక్కడ VJ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం అలాగే రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ VJ డిగ్రీ కళాశాల సౌజన్యంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
VJ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్, కళాశాల రోటరాక్ట్ క్లబ్ ఆధ్వర్యంలో రెయిన్బో బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో బుధవారం VJ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఆచార్య వి దివ్యతేజమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా VJ డిగ్రీ కళాశాల డైరెక్టర్, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రేగడ రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆచార్య Divyatejamurthy, district chair club administration PDG Anne Ratna Prabhakar, Mangalagiri rural SI Chirumavilla Venkat, Mangalagiri వ్యవసాయ market committee chairman Javadi Kiran Chand, rainbow blood bank వ్యవస్థాపకులు కన్నెగంటి వెంకటేశ్వర్లు, మంగళగిరి రోటరీ క్లబ్ కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, VJ డిగ్రీ కళాశాల principal Nadella Srinivasarao, vice principal Ganji Lakshmi, NSS programme ఆఫీసర్లు శిఖా శంకర్, సురేష్ బాబు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మెగా రక్తదాన శిబిరంలో మొత్తం 48 మంది విద్యార్థులు రక్తదానం చేశారు.
రక్తము లాస్ అయ్యి రక్తం దొరక్క, సకాలంలో రక్తం అందించలేక ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు. మరి మనం చేసే రక్తదానం తప్పనిసరిగా ఎవరో ఒకరి ప్రాణాన్ని నిలబెడుతుంది అనేటటువంటి విషయాన్ని మనందరం మనసులో పెట్టుకొని రక్తదానానికి అందరూ కూడా ముందుకు రావాలి.
రక్తం మాత్రం ప్రాణం నిలబెడుతుంది, అది బయట మార్కెట్లో దొరకనిది. దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి విద్యార్థులందరూ కూడా ఇంత చక్కగా ముందుకు రావటం, అలాగే బ్లడ్ బ్యాంక్ నిర్వహించేటువంటి వారికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎంతో ఖర్చు ఉంటుంది. వాటన్నింటినీ తట్టుకుంటూ బ్లడ్ బ్యాంక్ని నిర్వహిస్తూ రెయిన్బో బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కలెక్టర్ చేత బెస్ట్ బ్లడ్ బ్యాంక్ నిర్వహణకి అవార్డు తీసుకున్నటువంటి చక్కటి చరిత్ర ఉంది వాళ్ళకి. అటువంటి వారికి మన ద్వారా చక్కగా ఈ బ్లడ్ డొనేషన్ చేయగలగటం అనేటువంటిది మనకెంతో గర్వం.
సకాలంలో బ్లడ్ దొరక్క ఎంతోమంది పేషెంట్లు ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. జనరల్గా ఒక హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, బ్లడ్ కావాలి అంటేనే ఆ బ్లడ్ అవసరమైంది అనగానే దానికోసం కనీసం ఒక 10 మంది కాల్ చేసినా బ్లడ్ దొరకని పరిస్థితి, 10 బ్లడ్ బ్యాంకులకు ఫోన్ చేసినా బ్లడ్ దొరకని పరిస్థితి. అంటే ఒక హెచ్బి తక్కువైందని అంటే ఈరోజు రేపో లేకుంటే ఒక వారం 10 రోజుల్లో మనం ఎక్కించుకోవచ్చు.
అలాంటి టైం ఉన్నదానికే బ్లడ్ దొరక ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది ఒక యాక్సిడెంట్ కేసు అయిందనుకోండి, ఆ యాక్సిడెంట్ అయినప్పుడు బ్లడ్ బ్లీడ్ అయినప్పుడు, హెవీ బ్లడ్ బ్లీడ్ అయినప్పుడు మనం హాస్పిటల్కి తీసుకెళ్లే టైం కానివ్వండి, ఇన్ టైంలో బ్లడ్ దొరికే టైం కానివ్వండి, దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే ఇటువంటి ఎమర్జెన్సీ కేసుల్లో బ్లడ్ కావాలి అంటే, ఇమ్మీడియట్గా బ్లడ్ కావాలి అంటే అది ఏదైతే బ్లడ్ బ్యాంకులు ఉన్నాయో ఆ బ్లడ్ బ్యాంకుల వాళ్ళు దానికి తగిన సర్వీస్ ఇస్తారండి. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ అనేది ముందుగా డోనర్స్ దగ్గర నుంచి డొనేషన్ అయిన బ్లడ్ని స్క్రీన్ చేసి రెడీగా ఉంచుతారండి. సరే, ఈ సర్వీస్ ఇంతగా చేయాలంటే దానికి ముఖ్య కారణం మీ డోనర్స్. ఎవరైతే డొనేషన్ చేస్తారో ఆ డొనేషన్ చేస్తేనే ఏ బ్లడ్ బ్యాంక్ అయినా సర్వీస్ ఇవ్వగలదు. ఆ డొనేషన్స్లో కూడా ఎక్కువగా ఇవాళ స్టూడెంట్ అండి. మేజర్ సొసైటీలో ఉన్న పేషెంట్ ప్రతి ఎవ్రీ 2 సెకండ్స్కి ఒక పేషెంట్కి బ్లడ్ అవసరం అండి. ఇవాళ టోటల్ ఇండియాలో ఎవ్రీ 2 సెకండ్స్కి ఒక బ్లడ్ బ్యాంక్ అవసరం. కానీ అది దొరక ఇబ్బంది పడుతున్నారు. అందుకే మనకి జన్మ ఇచ్చేది అమ్మ అయితే పునర్జన్మ ఇచ్చేది డోనర్ అండి. అటువంటి పునర్జన్మ ఇచ్చేది దానిలో మెజారిటీ 50 to 60% college students అండి, కాలేజీ యాజమాన్యం. ఈ నేషనల్ సర్వీస్ స్కీమ్ ద్వారా ఈ రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఏదైతే మీరు ఉన్నారో దీని ద్వారా ఇంతమంది స్టూడెంట్స్ ఇవాళ ముందుకు వచ్చి ఎంతోమందికి పునర్జన్మ ఇవ్వటానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయటం, వారి ద్వారా ఈ అవకాశం కల్పించినందుకు thank you అండి. Thank you.
ముందుగా ఇక్కడ ఉన్న రక్తదాతలందరికీ అభినందనలు. మీకు చాలా చిన్న వయసులోనే సేవ చేసే అదృష్టం అనేది వాళ్ళ రక్తాన్ని ఇవ్వడం ద్వారా నిరూపించుకుంటున్నారు. మేము డిగ్రీ చదువుకునేటప్పుడు అప్పుడు ఇంత అవేర్నెస్ లేదు. ఈ రక్తదానం చేయడం అనేది అసలు తెలియదు. ఇప్పుడు అది రక్తం ఇవ్వడం అంటే అమ్మో అది ఇస్తే ఏమవుతామో అనే ఒక అపోహలు ఉండే ఆ రోజుల్లో. నేను చెప్పేది 70s, 1975, 76 ఆ ప్రాంతంలో. అలాంటిది ఇవాళ అవేర్నెస్ అనేది విపరీతంగా రావడమే కాకుండా రక్తం దానం చేయడానికి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఆ దానాల్లో కూడా గుప్త దానంగా ఉంటుంది. అన్ని దానాల్లో కల్లా రకరకాల దానాలు వాటి ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు కూడా రక్తదానం అనేది ఒక ప్రాణాన్ని నిలబెట్టే దానం. ఇది మిగతాదైనా అన్నదానం ఆకలి తీర్చొచ్చు, విద్యాదానం చదువు చెప్పొచ్చు, కానీ రక్తదానం అనేది మనిషి జీవితాన్ని నిలబెడుతుంది. సో అంత ఉత్కృష్టమైనటువంటి సేవకి మీరందరూ రావడం అనేది చాలా సంతోషం.
జాతీయ సేవా పథకం వాలంటీర్స్ అనేక కార్యక్రమాల్ని మీకు రెగ్యులర్ క్యాంపులు కానీ లేదా ప్రత్యేక శిబిరాల ద్వారా సామాజిక కార్యక్రమాల్ని శాస్త్రీయ దృక్పథంతో సమగ్రంగా అమలు చేస్తున్నారు. అయితే ఈనాటి కార్యక్రమంలో చాలా కాలేజీ యాజమాన్యం కానీ లేదంటే నీవు రెయిన్బో క్లబ్ నిర్వహిస్తున్నటువంటి ఈ రక్త సేకరణ శిబిరంలో పాల్గొన్నటువంటి కన్నెగంటి వెంకట్ గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తాను. మీరు విద్యార్థిని విద్యార్థులుగా యుక్త వయసులో యువతీ యువకులే భారతదేశ ప్రగతికి కానీ అభివృద్ధికి కానీ మూల స్తంభాలు. అలాంటి వ్యక్తులు ఈ వయసులో మీరు ముందుకు వచ్చి సమాజంలో మాతో పాటు సహజీవనం చేస్తున్నటువంటి మానవునికి అవసరమైనటువంటి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం కోసము కరుణ, దయ, దాక్షిణ్యముతో మీరు చేసేటువంటి సేవే కాకుండా ముఖ్యంగా ప్రాణాన్ని నిలబెట్టేటువంటి రక్తాన్ని దానం చేయడం అనేది ఇది చాలా గొప్ప విషయం.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా నెసెసిటీ ఉన్న ప్రజలకి యాక్సిడెంట్లుగా అత్యవసరమైన అవసరంలో బ్లడ్ అనేది ఎంతో కీలకం. ఎందుకంటే ఆ టైంలో మనం ఆ బ్లడ్ డొనేట్ చేయటం, మనం చేసిన బ్లడ్ని వారికి అత్యవసరంగా ఉపయోగించి వారి ప్రాణాలను కాపాడటం అనేది మనం వెలకట్టలేనిది. ఎందుకంటే ఆ టైంలో ఆ గ్రూప్ యొక్క బ్లడ్ దొరకటం అనేది చాలా కష్టం. మనం ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా మనం అందరం రెయిన్బో బ్లడ్ బ్యాంక్ గుంటూరు వారి సౌజన్యంతో ఈ బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేసి వారికి ఈ బ్లడ్ డొనేట్ చేయటం, వాళ్ళ బ్లడ్ని భద్రపరిచి మనకు అత్యవసరమైన పరిస్థితుల్లో వాళ్ళకి ఉపయోగించడం, దాన్ని మనందరం ఈరోజు కార్యక్రమంగా ఏర్పాటు చేసి మన VJ డిగ్రీ కాలేజీలో మన సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్టడం, ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొకసారి వేదిక ఉన్న పెద్దలకు, రోటరీ యాక్ట్ కమిటీ మొత్తానికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Rotary Club of VJ degree college అలానే ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్గా ఉన్నటువంటి VJ డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఇలా Mega blood donation camp conduct చేయడం అనేది చాలా మంచి అవకాశం. అంటే ఈ ఇందాక కిరణ్ చంద్ గారు చెప్పినట్లు బ్లడ్ అనేది ఏంటంటే ఆన్ the spot ఎప్పుడు దొరకదు. అది మనం ఎలాగో ఎవరో ఒకరు డొనేట్ చేస్తే దాన్ని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేస్తేనే అది ఇంకొకళ్ళు ఉపయోగపడుతుంది. అది మనం ఆ మనిషిగా ప్రతి వాళ్ళు చేయవలసినటువంటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాన్ని విజే కాలేజీలో ఏర్పాటు చేయటం, అలానే మా ప్రెసిడెంట్ గారు దీన్ని ఆర్గనైజ్ చేయటం. Thank you for everyone.
నమస్కారం. ఈ రోజు రెయిన్బో బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో విజే కాలేజ్ నందు చక్కగా ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సుపరిమాణం. ఎందరో క్షతగాతులు ఈ రోజు మనం చూస్తూ ఉంటాం. అది అనుకోని విధంగా రోడ్ యాక్సిడెంట్ ప్రమాద పట్టం కానీ, లేదా ఏదైనా ప్రమాదం అయినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు హ్యూజ్ ఆఫ్ బ్లడ్ పోయి ఆ బ్లడ్ దొరకని పరిస్థితుల్లో ఎందరో ప్రాణాలు పోతా ఉన్నాయి. ఎంతోమంది సంప్రదిస్తారు, బ్లడ్ లాస్ ఏంది, ఇమీడియట్ గా బ్లడ్ కావాలని చెప్పి. ఆ సమయంలో సంబంధిత బ్లడ్ సంబంధించి అది ఏ గ్రూప్ అనేది ఓ గ్రూపా, ఏ నెగిటివ్, ఏ ప్లస్ అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితి. సో ఇలాంటి పరిణామంలో ఇమీడియట్ గా త్వరితగతిన ఆ కన్సర్న్ బ్లడ్ డొనేట్ చేసి ఆ యొక్క మనిషి ప్రాణాన్ని రక్షించడం అనేది విలువ వెలకట్టలేనిది. ఒక మనిషి ప్రాణం నిలబట్టం కన్నా నాకు తెలిసి ఈ ప్రపంచంలో అంతకన్నా విలువైంది లేదు. చివరికి ఎంతో మంది నిస్సహాయమైపోయే పరిస్థితుల్లో చక్కగా ఈ మన రెయిన్బో బ్లడ్ సెంటర్ కానీ, దీంట్లో కోఆర్డినేట్ చేసినటువంటి నాగార్జున యూనివర్సిటీ యాజమాన్య కమిటీ కానీ వీళ్ళందరూ కూడా చాలా సుపరిమాణం. ముఖ్యంగా రెయిన్బో బ్లడ్ గ్రూప్ వాళ్ళకి, యూనివర్సిటీ అధ్యాపకులకి, బృందానికి, అదేవిధంగా విజే కాలేజీ వాళ్ళకి నా యొక్క శుభాకాంక్షలు మరియు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని ఇలాంటి క్యాంపులు మరెన్నో జరపాలని, అదేవిధంగా యువతలో ముఖ్యంగా స్టూడెంట్స్ లో ఒక సామాజిక స్పృహ కల్పిస్తూ ఇలాంటి మరెన్నో ప్రోగ్రాంలు చేస్తూ ఒక మంచి నడవడిక ఏర్పాటు చేసే విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాలను కూడా భాగం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
సమర్థవంతంగా నిర్వహించగలుగుతున్నటువంటి మన ప్రోగ్రామ్ ఆఫీసర్ శిఖా శంకర్ గారు బెస్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గా మన నాగార్జున యూనివర్సిటీలో సెలెక్ట్ అయినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయనకి మన కాలేజీ తరఫున, రోటరీ తరఫున, అలాగే యూనివర్సిటీ మన కోఆర్డినేటర్ తరఫున ఒక చిన్న ఫెలిసిటేషన్ ఉంటుంది.
ఎక్కడ మంగళగిరి?